హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ పేరు Renu VCV 4. Please subscribe చేసుకోండి. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ కర్రీ అండి. మా పిల్లలకు చికెన్ అంటే బాగా ఇష్టం అని చెప్పేసి అని ఈరోజు చికెన్ తెచ్చుకున్నారు. చికెన్ కర్రీ చేశానండి. పిల్లలకు ఎక్కువగా చికెన్ కర్రీ అంటే ఇష్టం కదా అని చెప్పి చికెన్ కర్రీ చేశాను. మీ ఇంట్లో ఏం స్పెషల్ అండి సండే స్పెషల్? కామెంట్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా బాబు కర్రీ టేస్ట్ చూసి చెప్తానంటుండు. లెమన్ పిండుకో వికాస్, లెమన్ పిండుకుంటే బాగుంటుంది కదా అండి టేస్ట్. లెమన్ ఆనియన్స్ బాగుంటుంది. మా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి కొంచెం. మా బాబు రైస్ కర్రీ చికెన్ కలుపుకుంటుండు.
ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్.
చికెన్ అంటే పిల్లలకు ఎక్కువ చికెన్ ఇష్టం కదా. మరి మీ పిల్లలకు మటనా చికెనా నాన్ వెజ్లో ఏమి ఇష్టం అండి? కామెంట్ చేయండి.
నాకు చిన్నప్పటి నుంచి చికెన్ ఇష్టం.
మేము వద్దంటే ఎప్పటికీ చికెనే కావాలంటారండి. మటన్ ఫిష్ తినాలంటే వాళ్ళు వింటలేరు. సండే వచ్చిందంటే మాకు ఇదే బాధ, చికెన్ చికెన్ అంటుంటారు పిల్లలు. ఎట్లుంది వికాస్?
సూపర్.
బాగుందా? లంచ్ కంప్లీట్ అయిందా ఫ్రెండ్స్ మీది? మా ఇదైతే
చికెన్ కర్రీ మా మమ్మీ సూపర్ చేసింది.
సండే మరి మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్? ఓకే, మా లంచ్ కంప్లీట్ అవుతుంది.
నా కోసం ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి please friends. Okay, bye.
Bye friends. Okay, bye.